మీద నిలబడి పాతాళానికి తొక్కేస్తానని ప్రగల్భాలు పలికిందంట. అలా ఉంది.
నా గురించి నీకు తెలీదు.
నీ గురించి కళ్యాణ్కి తెలీదు నిజమే, కానీ నీ పక్కనున్న దాని గురించి తెలుసు. నిన్ను మొత్తం ఊడ్చేసి రోడ్డును పడేస్తుంది.
అందరూ తనలానే రోడ్డు మీద పడతారనుకున్నావా?
నేను రోడ్డున పడలేదు. ఆస్తులన్నీ వదులుకొని నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నాను. దీన్నే రోడ్డున పడటం అంటారు.
దీన్ని రోడ్డున పడ్డం అనరు. రోడ్డున పడడం అంటే ఏంటో త్వరలోనే నీకు ఈ అనామిక తెలిసేలా చేస్తుంది. ఎందుకంటే దుగ్గిరాల వారి మీద పగ తీర్చుకోవడం కోసం జ్యువెలరీ సంస్థ అధినేతనే పట్టిందంటే అది నీ మీద ప్రేమతో కాదు, మా కంపెనీ మీదున్న పగతో. కాబట్టి నిన్ను బకరాని చేసి వాడుకుంటుంది. ఆ తర్వాత దులిపేసుకుని పోతుంది. దీని బతుక్కి ఏ పేరు పెట్టాలో కూడా తెలియట్లేదు. షటప్. నువ్వు కూడా అదే పని చేసి వెళ్ళు.